బాధ పెట్టడానికి చాలా తేలిక మార్గం ఇది అంటే మాట మాట చేత పెట్టినటువంటి బాధ అంత కష్టంగా ఉంటుంది అందులో మీరు ఎవరి విషయంలో మాట్లాడుతున్నారు అన్నదాన్ని బట్టి ఆ పాపం విపరీతంగా పెరిగిపోయి నేను మీతో ఒక మాట చెప్పాలి అంటే సాధారణంగా మనం చేసినటువంటి హింస వల్ల పాపాన్ని మూట కట్టుకుంటాడు అది ఒక కోణంలో ఉంటుంది తాను చెయ్యకూడని పని ఒకటి చేశాడనుకోండి ఒక ప్రాణిని బాధ పెట్టాడు కుక్క అలా వెళ్ళిపోతుంది నా చేతిలో కర్ర ఉంది నా చేతిలో కర్ర ఉంది కదా అని అలా వెళ్ళిపోతున్న కుక్క మీదకి విసిరితే దాని కాలు విరిగిందనుకోండి కాలు విరిగిన కుక్క ఎంత కాలం నిష్కారణంగా నేను కొడితే బాధపడిందో అంత కాలము నేను కూడా కాలు విరిగి బాధపడాలి ఇప్పుడు ఈశ్వరుడు ఏం చేస్తాడంటే కర్మాకర్మ ఫలప్రదాత అందుకే కాల కలయతామహము అంటాడు భగవద్గీతలో కృష్ణుడు నువ్వు జీవుడిగా ఎప్పుడు ఏం చేశావో నాకు తెలుసు కాలమునందు లెక్క కట్టి ఫలితాన్ని ఇస్తానంటాడు కాలోహి బలవాన్ కర్త సతతం సుఖ దుఃఖయోహో నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత అంటాడు దేవీ భాగవతంలో వ్యాస భగవానుడు కాలము మహాబలవత్తరమైనది ఈశ్వరుడు కాలరూపంలో ఉండి గత జన్మలలో నేను చేసిన పాప పుణ్యాలు లెక్కలో పెట్టుకుని ఈ జన్మలో పాపానికి దుఃఖం ఇస్తాడు పుణ్యానికి సుఖాన్ని ఇస్తాడు లెక్క చెప్పి ఇవ్వవలసిన అవసరం ఆయనకి లేదు చాటు నుండి ఫలితాన్ని ఇస్తాడు చెట్టు చాటు నుండి రాముడు వాలికి ఫలితాన్ని ఇచ్చినాడు ఆయన ఎదురుగుండా వచ్చి కోటేశ్వరరావు బలానా జన్మలో బలానా పేరుతో ఉన్నప్పుడు కుక్కని కొట్టావాయి అందుకని ఆ ఫలితాన్ని వాళ్ళని ఇస్తున్నాను పదకొండు గంటలకి నీ మోకాల మీద కూడా దెబ్బ తగులుతుందో మోకాల మీద నిప్పి మూడు రోజులు ఉంటుందోయ్ అప్పుడు కుక్కకు మూడు రోజులు ఉందో ఆయన నాకు చెప్పక్కల్లా మోకాల్ని పెట్టేట్టి చేస్తాడంతే అది ఈశ్వరుడు అంతే ఆయన శాసకుడు ఒకడికి చెప్పవలసిన అవసరం ఉండదు కానీ కర్మ ఫలితం మాత్రం నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది ఇందులో మీరొక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి నేను కుక్కని కొట్టాను అనుకోండి అది మళ్ళీ ఆ దెబ్బ రూపంలో నన్ను బాధిస్తుంది ఇప్పుడు నేను ఈ జన్మలో భక్తిగా ఉన్నాననుకోండి ఈశ్వరా ఎప్పుడో తప్పు చేసి ఉంటాను లేకపోతే ఎందుకు మనుష్య జన్మ వస్తుంది మనుష్య జన్మ అంటే పాప ఫలితం పుణ్య ఫలితం రెండు అనుభవించాలి కానీ తండ్రి బాధ పెట్టకు బాధ పెట్టావనుకో నీ పాదములు ఎందు అనురక్తి తగ్గిపోయి ఆ బాధ గురించి ఆలోచిస్తాను వద్దు నా పాపములు క్షమించన్నాననుకోండి అలా కుదరదు చేశావు కాబట్టి ఫలితం అనుభవించాలంటే ఇప్పుడు నీ చేసిన కర్మ గొప్పదవుతుంది ఈశ్వరుడు గొప్పవాడువాడు ఈశ్వరుడు ఏం చేస్తాడంటే భక్తితో జీవనం చేస్తున్న వాడి యొక్క కర్మ ఫలితాన్ని తగ్గిస్తాడు అందుకే నమశివాభ్యాం అశుభాపహాభ్యాం అని ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం ఈ శ్లోకాలు ఎందుకు వచ్చాయి ఇప్పుడు నేను భక్తితో ఉన్నాను గత జన్మలలో చేసిన పాపానికి ఫలితం ఇవ్వవలసిన సమయం ఆసన్నమైంది నేను గుండెలు బాదుకుని అడవవలసినటువంటి పరిస్థితిని ఈశ్వరుడు కల్పించాడు వీడిప్పుడు మారాడు నన్ను నమ్మాడు నీ చెప్పినట్టు బ్రతుకుతున్నాడు కాబట్టి వీడి కష్టాన్ని తగ్గిస్తానని పాము కలవలసిన వాడిని చీమతో కరిపించి విడిచి అది ఆయన శక్తి ఆయన ఈశ్వరుడు ఆయన అలా ఎందుకు చేశాడని అడగడానికి ఆయన అసలు ఎందుకు అలా చేశాడో మనకి తెలుస్తుందా చేసిన కర్మ తెలియదుగా నాకే తెలియనప్పుడు ఇంకొకరికి ఎలా తెలుస్తుంది అడగడానికి అది ఈశ్వరత్వం అంటే కాబట్టి ఒక్కొక్క తప్పు పాపాన్ని మాత్రమే ఇస్తుంది మహాభక్తులైనటువంటి వారి జోలికి వెళ్ళారనుకోండి అది ఎంత ప్రమాదాన్ని తీసుకొచ్చేస్తుందంటే యుక్తాయుక్త విచక్షణ లేకుండా శాస్త్రం మీద సరి అవగాహన లేకుండా విషయం గురించి సక్రమంగా తెలుసుకోకుండా కేవలము అవతల వారిని బాధ పెట్టడానికి తెంపరితనంతో ప్రవర్తిస్తే భగవంతుడు ఏం చేస్తాడంటే అవతారంగా కిందకొచ్చేస్తాడు అవతారము అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా తార అంటే ఎక్కడో ఉండడం తారస్థాయిలో పాడాడంటారు అవతార వ్యతిరేక పదం మాంసనేత్రంతో చూడడానికి యోగ్యంగా కిందకు వస్తాడు ఏదో చెచ్చుతో అన్నాను అనుకోండి అందరికి అర్థం కాదు మాంసనేత్రము ఏం బెగబెట్టి గుండెలు బాదుకోలేదు అర్థం అవడానికి ఆ మాటే వాడాలి మాంసనేత్రంతో చూడడానికి యోగ్యంగా కిందకి దిగి వస్తాడు ఇప్పుడు ఎందుకు వస్తాడో తెలుసా అసలు ఆయన అలా రావడానికి కారణం ఏమిటో తెలుసా ఆయనే చెప్పుకున్నాడు పరిత్రాణాయు సాధూనాం పరమ భాగవతోత్తములైన వారిని రక్షించడానికి వస్తాను అలాగా వినాశాయచ దుష్కృతాం ఆ వాళ్ళని బాధ పెట్టిన వాళ్ళని చీల్చి చెండాడడానికి రూపంతో కిందకొచ్చేస్తాను అంటే ఈశ్వరుడు కూడా ఉద్వేగం పొందేది ఎప్పుడు అంటే భాగవతుల జోలికి నువ్వు వెళ్ళావా ఆ హింస కట్టి కుడిపేస్తుంది ఈశ్వరుణ్ణి దింపేస్తుంది భూమి మీదకి అంత క్రోధానికి కారణమవుతుంది అది సామాన్యమైన దోషం కాదు అందుకే ఎప్పుడైనా సరే భగవంతుణ్ణి నమ్ముకున్న భక్తుల జోలికి వెళ్ళేటప్పుడు ఒకటికి పదిమార్లు ఆలోచించుకుని వెళ్ళు అని చెప్తారు మారీచుడు రామాయణంలో రావణాసురుడితో మాట్లాడుతూ అంటాడు సీతాపహరణం చెయ్యి సీతాపహరణం చెయ్యి అన్నాడు అంటే మారీచుడు అన్నాడు ఏమిటో సీతమ్మను అపహరించి తెమ్మంటున్నావు అంత తేలికనుకుంటున్నావు ఆ దోషం ఉట్టినే పోతుంది అనుకుంటున్నావా సీతమ్మను అపహరించి తెస్తే రాముడు కనపడకపోతే సీతమ్మ ఏడిస్తే సీతమ్మ కన్నుల వెంట నీటి చుక్కపడితే రావణాను ఒక్కడివే చచ్చిపోతాననుకుంటున్నావేమో వెతికి వెతికి వేటాడేస్తాడు రాముడు చ సౌమ్యాని మిత్రవర్గం స్థధైవచ ఇదీచి చిరంభోక్తమ్మ కృధారామ విప్రియం ధర్మాన్ని నమ్ముకున్న రాముడి జోలికి వెళ్ళవద్దు రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరక్రమ మారీచుడు చెప్పాడు ఈ మాట రాముడు రాశీభూతమైన ధర్మము అని రాశీభూతమైన ధర్మమైన రాముడి జోలికి వెళ్ళావా కట్టి కుడిపేస్తుంది అది అలా ఇలా కుడపదు నిన్నొక్కనే బాధ పెడుతుంది అనుకుంటున్నావేమో అది మళ్లీ నీకు ఫలితంగా ఇవ్వడం మొదలు పెట్టిన నాడు తెలుస్తుంది చ సౌమ్యాని మిత్రవర్గం స్థధైవచ భార్యలు బిడ్డలు నిన్ను నమ్ముకున్న సైనికులు నీ ఆస్తి నీ ఐశ్వర్యం నీ కాంచన లంక సర్వము నశించిపోతాయి నువ్వు అలా నిలబడి ఉండగా ఒక్కొక్క తల తరిగేస్తాడు రాముడు ఒక్కొక్క తల తరుగుతూ ఉంటే దేవతలందరూ వచ్చి పైన నిలబడతారు నిలబడి సహభాషను సంతోషిస్తారు చచ్చాడు రా పాపాత్ముడు ఆ రోజు తెచ్చుకోకు రాముడి జోలికి వెళ్ళకు సాధు పుంగవుల జోలికి వెడితే ధర్మాత్ముల జోలికి వెడితే వాళ్ళు బాధపడితే ఒకడితో విడిచిపెట్టదు వాడితో ఉన్న వాళ్లతో కలిపి కాల్చేస్తూ వెళ్ళవద్దు బాధ పెట్టవద్దు ఆ హింస పరమ ప్రమాదకరము అది హాస్యానికి కానీ కేవలముగా ఏమైందిలే అని కానీ అంతంత సాహసాలు చెయ్యవద్దు అవి చాలా ప్రమాదకరమైన సాహసాలు అని హింస విషయంలో శాస్త్రం హెచ్చరిక చేస్తుంది అందుకే భాగవతంలో దేవతలందరూ ప్రార్థన చేస్తే శ్రీ మహావిష్ణువు మాట్లాడతారు ప్రహ్లాదోపాఖ్యానంలో మాట్లాడుతూ ఆయన ఒక మాట అంటారు శుద్ధ సాధులందు సురలందు శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటి ఎందు ధర్మ పదవి ఎందు తవిలి నాయందు వాడెన్నడలుగు నాడు హింస పొందు అన్నాడు ఇదే మాట మాటవాడా హింస పొందు అన్నాడు అల్లా ఇల్లా ఉండదు నేను పెట్టే బాధ ఎంత కాలానికి నేను పెట్టిన పాధ గుర్తు తెచ్చుకొని మిగిలిన వాళ్ళు ఉలిక్కి పడతారు అమ్మ బాబోయ్ అంటారు వినడానికి చదవడానికి భయపడతారు అలా చంపుతారు అందుకే ప్రహ్లాదుడి జోలికి వెడితే హిరణ్య సంహారం మామూలుగా చేశాడా మామూలుగా చేయలేదు అవతల బ్రహ్మగారికి ఇచ్చిన మాట నిలబెట్టి తొడవ మీద పడుకోపెట్టి గోళ్లతో కడుపు చీల్చేశాడు గుండెలు బద్దల కొట్టేశాడు నిత్తులు తాగేశాడు ఎందుక ఆవేశం నరసింహావతారం గురించి జరిగితే ఎందుకు ఉలిక్కి పడతారు పరమభాగవతోత్తముడైన ప్రహ్లాదుడి జోలికెళ్ళాడు అందుకే ఆయన చెప్పాడు నేను ఎప్పుడు విపరీతమైన కష్టాలిస్తానో తెలుసా శుద్ధ సాధులం నన్ను నమ్ముకుని బ్రతుకుతున్న వాడి జోలికెడితే శుద్ధ సాధులందు సురలం దేవతల జోలికెళ్ళి అదే పనిగా దేవతల్ని నిందచేస్తే శుద్ధ సాధులందు సురలందు శృతులందు వేదాన్ని నిందచేస్తే శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు గోవుని హింస పెట్టినా గోవుని సంహరించినా గోవుని కొట్టినా గోవుని బాధ పెట్టినా విప్రకోటీయందు వేదం చదువుకుని భగవంతుణ్ణి నమ్ముకుని పరమ భక్తితో జీవనం చేస్తున్న వాళ్ళ జోలికి విడితే అటువంటి బ్రాహ్మణులను చనకితే విప్రకోటియందు ధర్మ పదవీయందు ధర్మం జోలికెళ్ళి ధర్మాన్ని పాడు చేస్తే తవిలి నాయందు చిట్ట చివరకి నన్నీ ధిక్కరిస్తే తవిలి నాయందు వాడెన్నడలుగు నాడు హింస పొందు వాడు ఎప్పుడు వాటి జోలికెళ్ళి పాడు చేస్తాడో ఆ నాడు వాడు హింస పొందుతాడు అంటే విడిచిపెట్టడం అన్న మాట ఉండదు వాడు పడిన కష్టాలు జ్ఞాపకం తెచ్చుకొని మిగిలిన వాళ్ళు ఒళ్ళు దగ్గిరి పెట్టుకునేటట్టు చేస్తాను తస్మాత్ జాగ్రత్త అన్నాడు అందుకే హింస చెయ్యడం అనేటటువంటిదే పరమ ప్రమాదకరం ఆ హింస పెద్దలైనటువంటి వారు పరమ భాగవతోత్తములైనటువంటి వారి జోలికి వెళ్ళేటప్పుడు ఒకటికి పది మార్లు ఆలోచించి వెళ్ళాలి లేకపోతే అక్కర కష్టాలన్నీ వస్తాయి అక్కడతో పోదు శాస్త్రం చెప్పిన మాట ఏమిటో తెలుసా ఎవడు పరమ భక్తుడైనటువంటి వాడి జోలికి వెళ్ళి వేటాడతాడు వేటాడడం అంటే అదే పనిగా ప్రయత్నించడం అయింది బాధ పెట్టడానికి ఆ పాపాన్ని ఈశ్వరుడు లెక్కలో పెట్టుకుంటే నేను ఎన్ని ఫలితాలు ఇస్తానని చెప్పాడో తెలుసా అలా చేస్తే ఇదే మాటలు వాడారండి పోతనగారు భాగవతంలో వెదకి వెదకి దైత్య వీరులు సాధు పురుషుల ననప వారి సిరియు యశము ధర్మంబు ఆయు భద్రంబు ఆర్యహింస చేత ననగు కాదే ఇది భాగవతం యొక్క తీర్పు ఆర్యహింస ఆర్యులు అంటే భగవంతుణ్ణి నమ్ముకుని బ్రతుకుతున్న వాళ్ళు వాడు అమాయకుళ్ళ చేతకాని వాళ్ళ కనిపించాడని నువ్వు భక్తుల జోలికి వెడితే ఎన్ని ఇస్తానని చెప్పాడో తెలుసా వెళ్ళావు కాబట్టి నీకు తెలియదు నీ బలం అణగిపోవడం ప్రారంభమైపోతుంది వెదకి వెదకి దైత్యవీరులు సాధువుల ననప వారి బలములు అణగిపోయే ఆ వాళ్ళని బాధ పెట్టాలనుకుంటున్నావు నీ బలం అణిగిపోతుంది రెండు యశము కీర్తి నశించిపోతుంది ధనము క్రమక్రమంగా క్రమక్రమంగా కలిసి రావడం పోయి ఐశ్వర్యం మధ్య పతనమైపోతుంది అందుకే సిరియు దానితో పాటు యశము ధర్మము ఆ బుద్ధి వ్యగ్రతని పొందేస్తే ధర్మం పోతుంది మనిషిలో ధర్మం ఆయు ఆయుర్దాయం క్షీణించిపోతుంది భాగవతుల జోలికి వెళ్ళాడు కాబట్టి స్వర్గం ఉత్తమ లోకాలని పొందడు శరీరం పడిపోయిన తర్వాత పాపకూపంలో పడిపోతాడు ఆయు స్వర్గం వీటిపో ఇవన్నీ కూడా నశించిపోతాయి ఎందుచేత ఆర్యహింస చేత ననగు కాదే ఆర్యుల జోలికి వెళ్ళి పెద్దలైనటువంటి వారిని బాధ పెడితే ఆ బాధ కారణంగా అన్ని ఉపద్రవాలు వస్తాయి అందుకే హింస అన్న మాటని అన్వయం చేసుకునేటప్పుడు మీ వలన హింస జరుగుతోందా అని ఆలోచించుకున్నప్పుడు పొరపాటున కూడా భగవంతుణ్ణి నమ్ముకున్న భక్తుల జోలికి వెళ్ళవద్దు ఆయన పైకి